हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ కనిపించే నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి చిన్న కట్టా ఉంది. సో గొర్రెలు అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. ఈ వీడియో తీసేటప్పుడు నేను గొర్రెలని చూశాను. అలాగే పది గంటలకి ఆ టైంలో రిటర్న్ నేను వస్తూ ఉంటే అవి మేపుడికి వెళ్తూ ఉన్నాయి. ఆ టైంలో చూశాను గొర్రెల్ని. సో చాలా బాగున్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకుని చెక్ చేసి తీసుకుని పోవచ్చు. సో మనం అమ్ముకునే వాళ్ళు ఎంత చెప్పినా కానీ మీరు వచ్చినాక మీరు గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో నా పర్సనల్గా అయితే మాత్రం గొర్రెలు నేను ఇక్కడ దొడ్డిలో కంటే కూడా బయట రోడ్లో వెళ్తున్నప్పుడు చూశాను. ఆ రంగులు కానీ ఎత్తులు కానీ జాళ్ళు కానీ చాలా బాగున్నాయి. కట్ట వచ్చేసి చిన్న కట్ట ఉంది, ధర కూడా అనుకూలంగానే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు చూసి కాల్ చేయవచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు ముప్పై రెండు గొర్రెలు ఉన్నాయండి. ఇవి టోటల్ నెంబర్స్ వచ్చేసి ముప్పై రెండు ఉన్నాయి. సో అన్నీ సూడి గొర్రెలు అనేసి చెప్పినారు రైతు. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. సో ఇలాంటి కట్టలు చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒక ఐదు కట్టలు దాకా ఉన్నాయి. చిన్న కట్టలు ఒక మూడు ఉన్నాయి, పెద్ద కట్టలు ఒక రెండు ఉన్నాయి. సో ఎనభై ఒకటి ఉంది, వంద ఒకటి ఉంది, మిగతా అన్నీ ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు అరవై ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర ఈ ముప్పై రెండు నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పినారు. బేరాలు పైకి చెప్పి కిందకి చెప్పాల్సిన అవసరం లేదు. సో అమ్మాలనుకుంటున్నాం, ఎవరైనా వస్తే బేరం చెప్పండి అనేసి చెప్పినారు. జత ఇరవై ఆరు వేల ఐదు వందలు. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. ఆ ప్రైస్ వర్తబుల్ అనేసి నేను అనుకుంటున్నాను. సో మీరు దగ్గరకు వచ్చేసి చూసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇది అయితే ఫైనల్ కాదు, ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది. రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు చెప్పినారు. ఫైనల్ బేరం అయితే వేరే రకంగా ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి చెక్ చేసుకున్న తర్వాతే మీరు బేరాలు చేసుకోవచ్చు. సో నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఆరు వేలు జత ధర.